శుభోదయం. ఎండాకాలంలోనూ వర్షాకాలంలోనూ అవసరాన్ని బట్టి మనం రకరకాల గొడుగులు ఉపయోగిస్తూ ఉంటాం. అదేవిధంగా రకరకాల చెప్పులు ఉపయోగిస్తూ ఉంటాం. ఈ గొడుగు చెప్పుల యొక్క పుట్టుక, వాటి ఉపయోగం ఎప్పటి నుండి ప్రచారంలో ఉన్నది, గొడుగు చెప్పులు దానం చేయటం వలన కలుగు అక్షయ పుణ్యఫలం గురించి తెలుసుకుందాం. మహాభారతంలో అనుశాసన పర్వంలో భీష్మ పితామహుడు ధర్మరాజుకు చెప్పిన కథ. యుధిష్ఠిరుడు, తాతగారు, గొడుగు చెప్పులు దానం చేసే విధానం ఎప్పటి నుండి ప్రచారంలో ఉంది? అనేక పుణ్య సమయాలలో వాటిని దానం చేయడం నేను చూస్తూ ఉన్నాను. కాబట్టి ఈ విషయంలో దాని యథార్థ విషయమేమిటో వినాలని ఉంది అని అడిగాడు.
భీష్ముడు చెప్పాడు, రాజా, గొడుగు చెప్పుల యొక్క పుట్టుక, వాటి ప్రచారానికి సంబంధించిన విషయం నేను సవిస్తరంగా చెప్తాను విను. ఈ రెండు వస్తువులు దానం చేస్తే ఏ రకంగా అక్షయం అవుతాయో, ఇవి ఏ రకంగా పుణ్యం కలిగిస్తాయని భావిస్తారో ఆ విషయాలను కూడా వివరిస్తాను. ఈ విషయంలో జమదగ్నికి సూర్యభగవానునికి మధ్య జరిగిన సంవాదం ప్రసిద్ధమైనది. పూర్వం ఒకసారి భృగునందనుడైన జమదగ్ని విలువిద్యతో క్రీడిస్తున్నాడు. అతడు పదే పదే ధనస్సు మీదకి బాణం ఎక్కించి దూరానికి వదులుతున్నాడు. అతని భార్య రేణుక ఆ వాడి బాణాలను తెచ్చి ఇస్తోంది. ఇలా క్రీడిస్తూ ఉండగా మధ్యాహ్నం అయింది. ముని మళ్లీ తన బాణాలను దూరంగా వేసి రేణుకతో, ప్రియా వెళ్ళు, ధనుర్విముక్తమైన నా బాణాలను వెంటనే తీసుకురా, నేను వాటిని మళ్లీ వింటికి ఎక్కించి వదులుతాను అన్నాడు. అతడు ఆదేశించగానే రేణుక వెళ్ళింది. ఎండ తీవ్రతకు ఆమె నెత్తి మాడిపోయింది. వేడిగా ఉన్న నేల మీద ఆమె కాళ్లు కాలిపోతున్నాయి. అందుకని ఆమె ఒక చెట్టు నీడకు చేరి నిల్చుంది. కానీ ఆమెకు భర్త శపిస్తాడేమోనని భయం కలిగింది. అందుకని అక్కడ గడియసేపు కూడా నిలబడలేకపోయింది. బాణం తేవడానికి తిరిగి ముందుకు సాగింది. బాణం తీసుకుని తిరిగి వస్తుండగా ఆమె చాలా బాధపడుతూ ఉంది. కాళ్లు మండిపోతూ ఉంటే కలిగే బాధను ఎలాగో భరిస్తోంది. భయంతో వణికిపోతూ ఆమె భర్త వద్దకు వచ్చింది. అప్పుడు మహర్షి కోపంతో, రేణుక, నీవు రావడానికి ఎందుకింత ఆలస్యమైంది అని గుచ్చిగుచ్చి అడిగాడు. రేణుక, తపోధన, నా తల మాడిపోయింది, కాళ్లు మండిపోతున్నాయి. సూర్యుని తీవ్రమైన ఎండవేడిమికి ముందుకు సాగే సాహసం చేయలేకపోయాను. అందుకని కాసేపు చెట్టు నీడను నిల్చుని విశ్రాంతి తీసుకున్నాను. మీ ఆజ్ఞను పాటించడంలో ఆలస్యం కావడానికి ఇదే కారణం. కాబట్టి మీరు నన్ను కోపించకండి అని చెప్పింది. జమదగ్ని, ప్రియా, నీకు బాధ కలిగించిన ఆ సూర్యుని ఇప్పుడే నా బాణాలతో పొడగొడతాను అన్నాడు. భీష్ముడు చెప్తున్నాడు, యుధిష్ఠిర, ఇలా అని జమదగ్ని మహర్షి తన దివ్యధనువును మీటి టంకారం చేశాడు. అనేక బాణాలను చేతితో పట్టుకుని సూర్యుని వైపు తిరిగి నిల్చున్నాడు. అతడు యుద్ధానికి సిద్ధం కావడం చూసి సూర్యభగవానుడు బ్రాహ్మణ రూపం ధరించి అతని వద్దకు వచ్చి, బ్రాహ్మణుడా, సూర్యుడు నీ పట్ల ఏమి అపరాధం చేశాడు? అతడు ఆకాశంలో ఉండి తన కిరణాల ద్వారా భూమి మీద తడిని పీల్చివేసి వర్షాకాలంలో మళ్లీ వర్షంగా ఇస్తున్నాడు. ఆ వర్షం వలన మనుష్యులకు సుఖం కలిగించే ఆహారం ఉత్పత్తి అవుతోంది. అన్నమే మనుష్యులకు ప్రాణం. ఇది వేదాలలో కూడా చెప్పబడింది. కిరణశోభితుడైన సూర్యభగవానుడు సమస్త ద్వీపాలతో కూడిన భూమిని వర్షపు నీటితో తడుపుతున్నాడు. దానివలననే రకరకాల ఆహారాలు, పూలు, పళ్ళు, ఆకులలములు మొదలైనవి ఉత్పన్నమవుతున్నాయి. జాతకర్మలు, వ్రతాలు, ఉపనయనాలు, వివాహాలు, గోదానాలు, శాస్త్రీయ దానాలు, సంయోగాలు, ధనార్జనలు మొదలైన అన్ని పనులు అన్నంతోనే సమకూరుతున్నాయి. ఈ విషయం మీకు తెలుసును. ఆహా, సూర్యుని పడగొట్టడం వలన మీకేమి లాభం కలుగుతుంది? అందుకే నేను వినయంగా మిమ్మల్ని ప్రసన్నం చేయాలనుకుంటున్నాను. దయచేసి సూర్యుని నశింపచేయాలనే సంకల్పాన్ని వీడండి అన్నాడు. సూర్యదేవుడు ఈ రీతిగా ప్రార్థించినప్పటికీ అగ్నివలే తేజస్వి అయిన జమదగ్నిముని యొక్క క్రోధం శాంతించలేదు. అతడు, నేను జ్ఞానదృష్టితో గుర్తించాను, నీవే సూర్యుడవు కనుక నేడు నిన్ను దండించి అవశ్యం నీకు వినయం నేర్పుతాను. నా బాణాలతో నీ శరీరాన్ని ఖండఖండాలుగా చేస్తాననడంలో ఏమాత్రం సందేహం లేదు అన్నాడు. సూర్యుడు, బ్రహ్మర్షి, మీరు ధనుర్ధారులలో శ్రేష్ఠులు. తప్పకుండా మీరు నా శరీరాన్ని ముక్కలు చేయగలరు. నేను మీ పట్ల తప్పు చేసినప్పటికీ ఇప్పుడు మిమ్మల్ని శరణు చొచ్చాను అనుకుని నన్ను రక్షించండి అన్నాడు. అది విని జమదగ్ని మహర్షి నవ్వి, సూర్యదేవ, ఇప్పుడు నీవు ఇక భయపడనక్కర్లేదు. ఎందుకంటే నీవు నన్ను శరణు కోరావు. శరణు చొచ్చిన వానిని చంపితే వానికి గురుపత్ని సంగమం, బ్రహ్మహత్య, మదిరాపానం వలన కలిగే పాపం కలుగుతుంది. నాయన, ఇప్పుడు నీవు చేసిన తప్పుకు సమాధానం ఆలోచించు. అంటే నీ కిరణాల వేడిమి నుండి మనిషికి రక్షణ ఎలా కలుగుతుంది? దానికి ఏదైనా ఉపాయం చెప్పు అన్నాడు. ఇలా అని జమదగ్ని మౌనం వహించాడు.
అప్పుడు సూర్యుడు అతనికి గొడుగు పాదుకలు ఇస్తూ, మహర్షి, ఈ గొడుగు నా కిరణాల వేడిని నివారించి తలను కాపాడుతుంది. చర్మంతో చేసిన ఈ జత చెప్పులు మీ కాళ్లను కాలకుండా కాపాడుతాయి. మీరు వీటిని స్వీకరించండి. నేడు మొదలుకొని లోకంలో ప్రతి పుణ్య సమయంలోనూ గొడుగు చెప్పులను దానం చేయడం అనే అలవాటు ప్రచారంలోనికి రాగలదు. దీని ఫలితం కూడా అక్షయం అవుతుంది అని చెప్పాడు.
భీష్ముడు చెప్తున్నాడు, యుధిష్ఠిర, ఈ రీతిగా అందరికంటే మొదట సూర్యభగవానుడే గొడుగును వేసుకోవడం, చెప్పులు ధరించడం అనే అలవాటును చేశాడు. ఈ వస్తువులను దానం చేయడం ముల్లోకాల్లోనూ పవిత్రమైనదిగా భావిస్తారు. కాళ్లు కాలుతున్న స్నాతక బ్రహ్మచారికి చెప్పులు దానం చేసినవాడు దేవతలకు వన్యమైన పుణ్యలోకాలకు వెళ్తాడు. అమితానందంగా గోలోకంలో నివసిస్తాడు. భరతశ్రేష్ఠ, నీవు అడిగిన దానిని బట్టి నేను ఈ చెప్పులు గొడుగు దానం ఇవ్వడం వలన కలిగే పూర్తి ఫలాన్ని చెప్పాను అని భీష్మ పితామహుడు ధర్మరాజుకు చెప్పాడు. పరమేశ్వరానుగ్రహ ప్రాప్తిరస్తు. శుభం భూయాత్.